సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
భారతీయ సంస్కృతికి గో సంతతి మూలధనం, అన్ని పురాణాలు తెలిపే గోమాత గొప్పదనం.
జగతిలోన గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం.
జేజేలు పలికేము గోమాత, సిరులిచ్చి వరమిచ్చే గోమాత, కరుణించి కాపాడి గోమాత, ఇలవేల్పు వైతివే గోమాత.
సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
గోవులున్న
JANAKIRAM VASUPALLI. ఓం నమో వెంకటేశాయ. శ్రీ దేవదేవుడు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైనటువంటి తిరుమల కొండ కింద ఉన్నటువంటి తిరుపతి గోశాలలో సుమారు 100 గోవులు అకాల మరణం చెందడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పరమ పవిత్రమైనటువంటి దేవదేవునికి చెందినటువంటి గోశాలలో ప్రస్తుతానికి వనరులు సరైనగా లేకపోవటం వల్ల ఈరోజు ఇటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. గతంలో నేను శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ పాలక మండలి సభ్యులుగా 2 పర్యాయాలు పనిచేయడం జరిగింది. అప్పుడు మేము పనిచేసిన సందర్భంలోనే దాదాపుగా 500 మేలుజాతి స్వజాతి గోవులను గుజరాత్, రాజస్థాన్, హర్యానా రాష్ట్రాల నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా ఉపయోగించే పాలలో మరి స్వచ్ఛమైన పాలు, మేలిజాతి ఆవుల పాలు కావాలని చెప్పి ఆ గోవులన్నీ ఆయా రాష్ట్రాల నుంచి తీసుకొని రావటము, మా యూనివర్సిటీ నుంచి వైద్యుల బృందం అక్కడికి వెళ్ళి మేలుజాతి ఆవులను సెలెక్ట్ చేసి తీసుకొని వచ్చి గోశాలలోని ఈ దేవుని నైవేద్యం కోసం ఉపయోగించే పాల కోసం తీసుకొని రావడం జరిగింది. సో అంటే యూనివర్సిటీ అంత బాధ్యతగా డాక్టర్స్ అందరూ కూడా, యూనివర్సిటీలో ఉన్న డాక్టర్స్ కూడా ఆ గోశాలకి ఎప్పటికప్పుడు ఉన్నటువంటి ఏవైతే జంతువులు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా సంరక్షించడానికి ఎప్పటికప్పుడు కృషి చేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం చూసినట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటగా వీళ్ళు తీసుకొచ్చింది లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకుని వచ్చారు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు సనాతన ధర్మం అంటూ మాట్లాడినటువంటి వీళ్ళు ఇప్పుడు ఈ గో సంరక్షణశాల గోశాల ఏదైతే ఉందో ఈరోజు నిరాదరణకి గురయ్యి దాదాపుగా 100 గోవులు మరణించినటువంటి పరిస్థితి. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది, దీన్ని ఏ విధంగా భావించాలని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచించిన పరిస్థితిలో ఈరోజు ఉంది రాష్ట్ర ప్రభుత్వం తీరు. మరి కొత్తగా వచ్చినటువంటి పాలక మండలి సభ్యులు కానీ చైర్మన్ గారు కానీ ఏం చేస్తున్నారు, దీని సంరక్షణను ఎందుకు గాలికి వదిలేశారు అనేది. మా సమయంలో దాదాపుగా 500 గోవులే ఉంటే వాటిని పెంచి దాదాపుగా 1500 లీటర్లు దేవునికి కైంకర్యాలకు ఉపయోగించేటటువంటి పరిస్థితి. ఇప్పుడు అప్పట్లోని షాహీవర్ కావచ్చు, మరి పుంగనూరు కావచ్చు, గిరి కావచ్చు, ఇలాంటి మేలుజాతి గోవులన్నింటినీ తీసుకొని వచ్చి గోశాలలో పెట్టి ఎప్పటికప్పుడు అన్ని వైద్యం అంతా చేయించి ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే ఎండాకాలము గోవులు కూడా చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. వీళ్ళకి సరైన సంరక్షణ, పౌష్టికాహారం కూడా గోవులకు అందించాల్సిన అవసరము, బాధ్యత ఈ ttd పాలక మండలి పైన ఉంది. కానీ వీళ్ళు దీన్ని నిర్లక్ష్యానికి గురి చేయడం వల్ల ఈరోజు ఇన్ని గోవులు మరణించాయని అనుకోవచ్చు. నేను ప్రత్యక్షంగా గోశాలకు వెళ్ళి చాలాసార్లు గోశాలలోని దాదాపుగా పోట్లో ఒక రోజంతా కూడా ఉన్నటువంటి పరిస్థితి నేను ప్రత్యక్షంగా గోవులు అంటే గోవుకి మనిషికి ఉన్నటువంటి అంత అవినాభావ సంబంధం, వాటిని సంరక్షిస్తే మనిషికి కూడా మంచి జరుగుతుంది. మనది సనాతన హైందవ ధర్మంలో గోవులకంటూ ప్రత్యేకమైన స్థానం ఉంది. గోమాత అని పిలుస్తాం, అంటే దేవుడితోని గోవుని పోలుస్తాం. అంత పరమ పవిత్రమైన గోవులకి ఈరోజు రక్షణ లేకుండా పోయింది అనేది చాలా బాధాకరమైన విషయం. దీని ప్రభుత్వం దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది, వీటిని సంరక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక గోవులే కాదు, ఆ గోశాలలోని ఆ దేవదేవునికి బ్రహ్మోత్సవాలకు ఉపయోగించేటువంటి అశ్వాలు కావచ్చు, ఏనుగులు కావచ్చు, అనేక రకాల జంతువులు అన్నీ కూడా గోశాలలోనే శ్వేత వర్ణంతో ఉన్నటువంటి అశ్వాలు కూడా అక్కడ మీకు నా దగ్గర ఎవిడెన్సెస్, నేను వెళ్ళిన ఫొటోస్ కూడా ఉన్నాయి, మీకు అవన్నీ కూడా దీనిలో షేర్ చేస్తాను.
గోప్రదక్షిణం చేసిన భూప్రదక్షిణం పుణ్యం, గోమాతే నివారించు కలుషిత పర్యావరణం. గోపూజా మహిమ వలన కలుగును ఆత్మజ్ఞానం, గోపోషణమే వసగును అద్భుత ఘన విజయం.
గోవుకు వందనం మహాపాపహరణం, గోదర్శనమే బహుపుణ్య నది స్నాన ఫలం. గోసేవే గోవిందుని ఆదేశమురా, గోరక్షణ మన తక్షణ కర్తవ్యమురా. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి సుఖశాంత.
అక్కడికి వెళ్ళిన తర్వాత మన మనసంతా కూడా చాలా ప్రశాంత వాతావరణంలోకి, మన ఆహ్లాదకరమైన ఆ వాతావరణంలోకి మన మనసంతా ఉంటుంది. అంత పరమ పవిత్రమైనటువంటి గోశాల అది. ఆ గోశాలలోని ఈరోజు ఇంత నిరాదరణ, కనీసం పౌష్టికాహారం కూడా ఆ గోవులకి ఇవ్వట్లేదంటే వీళ్ళ తాలూకా పనితీరు ఏ విధంగా ఉందని మనం ఆలోచన చేయాలి. ఇప్పటికైనా ప్రభుత్వము ఎవరైతే ttd chairman గారు ఉన్నారో బిఆర్ నాయుడు గారు, మీ పాలక మండలి సభ్యులు మీరందరూ కూడా దయచేసి గోవుల పట్ల శ్రద్ధ చూపించండి. ఆ దేవదేవునికి సంబంధించినటువంటి కైంకర్యాలకు ఉపయోగించేటటువంటి మిల్క్ ఏదైతే ఉందో ఈ గోవుల నుంచే మిల్క్ అంతా కూడా తీసుకుని వచ్చి ఆ దేవునికి నైవేద్యం అనేది పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వెంకటేశ్వర యూనివర్సిటీకి అనుసంధానంగా ఒక డైరీ కూడా ఉంది. ఆ డైరీ నుంచి ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు కూడా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కావచ్చు, మిల్క్ అంతా కూడా ప్రొడ్యూస్ చేసి వాళ్ళ చుట్టుపక్కల వారికి అంత ఆరోగ్యకరమైనటువంటి పాలన అందించేటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. అంత పరమ పవిత్రమైనటువంటి ఆ ప్రాంతాన్ని మీరు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో దీని మీద దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అక్కడ ఏదైతే గోశాలలో ఉన్నటువంటి ప్రతి జంతువు పట్ల కూడా, ప్రతి యానిమల్ పట్ల కూడా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలి. ఎందుకంటే ఈరోజు దానికి అనుసంధానంగానే దాదాపుగా రాష్ట్రంలోనే అనేక గోశాలలు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ తిరుమలలోనే అసలు ఆదరణ లేదంటే మిగతా గోశాలలో కూడా ఈ జంతువులకి ఆదరణ లేకుండా పోతుంది. ఈ గోవులన్నీ కూడా నిరాశ్రయాలు అయిపోయే పరిస్థితి ఉంటుంది. వీటిని బాధ్యతగా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. ప్రజలు ఎంత బాధ్యతగా ఉంటున్నారో కూడా ప్రభుత్వం కూడా అంతే బాధ్యతగా ఉండాలి. ఏ దేశంలో అయితే పశు సంపద ఎక్కువగా అభివృద్ధి చెందుతుందో ఆ దేశాలు మాత్రమే అభివృద్ధి చెందాయని చెప్పి గణాంకాలు చెబుతున్నాయి. ఇది మహాత్మా గాంధీ చెప్పినట్టు నానుడు కూడా. దీన్ని మీరు గుర్తించండి. దయచేసి ఇది రాజకీయాలకి తావు ఇవ్వకండి, రాజకీయాలకి పులిమే విధంగా తీసుకుని వెళ్లకుండా ఈ గోవుల సంరక్షణ కోసం కృషి చేయండి. ఎందుకంటే ఆ ఒక గోవుని దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ వైబ్రేషన్ మనిషికి వస్తుంది.
అంత పరమ పవిత్రమైన గోవులు. ఈ గోవులను సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి హైందవ సోదరి సోదరిమణి పైన కూడా ఉంది. దయచేసి దీన్ని ప్రతి హిందూ మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీన్ని భుజాన్ని వేసుకొని ఇటువంటి దారుణాలు జరగకుండా ఇంత మాసిగా ఇంత ఎక్కువ గోవులు ఒకేసారి మృత్యువాత పడటం అనేది చాలా బాధాకరమైన విషయము. ttd చాలా చాకచక్యంగా ఈ విషయంలోని ఇవన్నీ మార్ఫింగ్ ఫోటోలు దయచేసి నమ్మొద్దు అంటే అనే ప్రచారం చేస్తుంది. కానీ అక్కడ జరిగినటువంటి మరణాలు, ఆ గోవులు జరిగినటువంటి ఈ మరణాలకి ఏం సమాధానం చెప్తుంది ttd అనేది కూడా ఒక ప్రశ్న. ఇన్ని గోవులు చనిపోయిన తర్వాత కూడా మీరు ఇంకా ప్రభుత్వం వైపు ఏదో మాట్లాడడం కోసం చెప్పి దీనికి ఈ మసిపూసి మారేడుకాయ రాసే విధంగా మాట్లాడకూడదు. దయచేసి బాధ్యతగా వ్యవహరించండి. గోవుల పట్ల మరింత బాధ్యతగా, అవసరమైతే డాక్టర్స్ని యూనివర్సిటీలోని పక్కనే ఉంది వెంకటేశ్వర వెటనరీ యూనివర్సిటీ, యూనివర్సిటీ నుంచి డాక్టర్స్ని మీరు ఇప్పుడు ఇద్దరు నలుగురు ఆ డాక్టర్స్ ఉన్నారు, అవసరమైతే ఇంకొక నలుగురిని మీరు అక్కడ రిక్రూట్ చేసుకొని ఆ సంరక్షణ చూడండి. ఎవరో ఒక డిఎఫ్ఓ గారిని పెడితే దానివల్ల ఉపయోగం ఏముంటుంది? డిఎఫ్ఓ వలన అక్కడ ఉన్నటువంటి గోవుల సంరక్షణ అంతా జరగదు. గోవులు సంరక్షణ చేయాలంటే అక్కడ ఉన్నటువంటి టీం అంతా కూడా ఎప్పటికప్పుడు పరిశుభ్ర వాతావరణం ఉండాలి, వాటికి పౌష్టికాహారం అందించాలి, ఎప్పటికప్పుడు స్వచ్ఛమైన శుభ్రమైన నీటిని అందించాలి. అప్పుడే ఆ గోవులు ఆరోగ్యంగా ఉంటాయి. మీరు దాన్ని పక్కన పెట్టేసి ప్రతిదీ కూడా రాజకీయ కోణంలో చూడొద్దని చెప్పి పాలక మండలి సభ్యులందరికీ కూడా ttd chairman గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి ఇటువంటివి రిపీట్ అయితే కూడా ప్రజలందరూ కూడా రోడ్డెక్కే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే హైందవ ధర్మం ప్రతి హిందువు నరనరాల్లో జీర్ణించిపోయి ఉంది. దయచేసి గుర్తించాలని చెప్పి ttd పాలక మండలి సభ్యుల్ని, ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ధన్యవాదాలు.